జై శ్రీరామ్. ఆత్మీయ అతిథులు మరియు అధికారులు. జై శ్రీరామ్. జిల్లా కార్యదర్శి గారిని వేదికపై ఉన్నటువంటి ముఖ్య ప్రముఖులని పరిచయం చేయవలసి ఉంటుంది.
చేతులు స్టిప్గా ఉండాలి, మన నినాదం కూడా గట్టి ఉండాలి. జై బజరంగి. మన షౌట్ బాగా రావాలి, షౌట్ రావట్లేదు. అట్లనే చేతులు కూడా స్టిప్గా పైకి వేస్తలేవు. జై బజరంగి. మళ్ళీ ఒకసారి జై బజరంగి, జై బజరంగి. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీర్ బజరంగి.
అందరికీ ఒక సూచన, మనము ఈ కార్యక్రమం జరుగుతున్నంత వరకు
देश के सम्मान में అంటే bajrangdal मैदान में, देश के सम्मान में, देश के सम्मान में, देश के बल। కార్యదర్శి రమణ.
జయకార్ కరే వీర్ బజరంగి. చేతులు స్టిఫ్గా ఉండాలి, మన నినాదం కూడా గట్టి ఉండాలి. జయకార్ కరే వీర్ బజరంగి. మన షౌట్ బాగా రావాలి, షౌట్ రావట్లేదు. అట్లనే చేతులు కూడా స్టిఫ్గా పైకి వేస్తలేవు. జయకార్ కరే వీర్ బజరంగి. మళ్ళీ ఒకసారి జయకార్ కరే వీర్ బజరంగి. జయకార్ కరే వీర్ బజరంగి. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయకార్ కరే వీర్ బజరంగి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పెంచడానికి, సేవా గుణం పెంచడానికి trishul దీక్షతో ధర్మం వైపు మళ్ళేలా vishvahinduparishath యువజన విభాగమైన bajrangdal ఆధ్వర్యంలో ఇలాంటి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా trishul Diksha కార్యక్రమాలు, తర్వాత శౌర్య యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జగిత్యాల జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం కోరుట్ల నగరానికి దక్కింది. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులను పరిచయం చేస్తున్నాను.
vishvahinduparishath జిల్లా అధ్యక్షులు బోయి పద్మాకర్ గారు, జగిత్యాల నివాసం. వీరు old high school Jagtial retired principal గారు. తర్వాత ప్రాంత ఉపాధ్యక్షులు డాక్టర్ రామ్ సింగ్ గారు, వీరు కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం మన రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు ఉన్నారు. తర్వాత ప్రధాన వక్త లింగపల్లి ధనంజయ్ గారు, వీరు ఆర్ఎస్ఎస్ ప్రచారకగా 16 సంవత్సరాలు పనిచేశారు. తర్వాత విభాగ కార్యదర్శిగా, ఆ తర్వాత ప్రస్తుతం విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర సామాజిక సమరసత ప్రముఖగా ఉన్నారు. తర్వాత మన bajrangdal రాష్ట్ర కన్వీనర్ శివరాంజీ, వీరు భాగ్యనగర్ కేంద్రంగా ఉంటూ రాష్ట్రమంతా పర్యటన చేస్తుంటారు. వారు 16 సంవత్సరాలుగా పూర్ణకాల కార్యకర్తగా మన బజరంగ్ దళ్లో సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. ప్రస్తుతం వారు ఎల్ఎల్ఎం చేస్తూ ఈ కార్యక్రమంలో ఉన్నారు. మన కరీంనగర్ విభాగంలో 5 జిల్లాలు ఉంటాయండి. 5 జిల్లాలకు విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శిగా అయోధ్య రవి గారు, వీరు గోదావరిఖని నివాసం. సుమారు వీరు 25 సంవత్సరాలుగా బజరంగ్ దళ్లో విశ్వ హిందూ పరిషత్లో వివిధ విభాగాల్లో పనిచేస్తూ ప్రస్తుతం విభాగ కార్యదర్శిగా తన బాధ్యతలో ఉన్నారు. తర్వాత మన విభాగ సహకార్యదర్శి అల్లె మధు, గతంలో వారు ఫుల్ టైమర్గా పనిచేశారు. ప్రస్తుతం విభాగ కార్యదర్శిగా ఉంటున్నారు, మెట్పల్లి నివాసం. తర్వాత జిల్లా convener Rohit, co convener Manohar.